ఆనంద్ ఆనంద్ అది బండి ఇట్లా కట్టే కట్ అశోకనా రెడీనా? ముందుగా మీడియా మిత్రులకు, పత్రికా ఎలక్ట్రానిక్ మీడియాలకు నమస్కారం. నిన్న ఏఐసిసి పార్లమెంట్ ఎన్నికల లిస్టు విడుదల చేయడం జరిగింది. మహబూబ్నగర్ M P parliament అభ్యర్థిగా ఇవాళ విద్యార్థి దిశ నుండి ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ కెళ్ళి వచ్చిన మా వంశీచంద్ రెడ్డి, అంచెలంచె ఎదిగిన వంశీచంద్ రెడ్డి గారిని ఇలా టికెట్ ఎంపీ టికెట్ అనౌన్స్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఏఐసిసి కార్య కార్యదర్శికి సిడబ్ల్యూ ప్రత్యేక ఆహ్వానితుడు కాబట్టి ఇవాళ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, మేడం సోనియా గాంధీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజల తరపున, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కరుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తగా అంచెలంచె ఎదిగిన కాంగ్రెస్ పార్టీకి గుర్తింపు ఇవ్వడం చాలా సంతోషం. పనిచేసే వారికి ఇవాళ కష్టకాలంలో ఉన్నా ఎప్పుడైనా ఉంది. ఇవాళ పార్లమెంట్ ఎన్నికలో రెండు వేల పద్నాలుగు నుంచి మోడీ గారి ప్రభుత్వం ఎన్నో మాయమాటలు చెప్పి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఇక్కడ వరకు ఇప్పటి వరకు ఏ ఏ రోజు కూడా ఉద్యోగాలు ప్రకటించలేదు. యువకులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ ప్రైవేట్ వ్యవస్థ తీసుకురావడం జరుగుతుంది కాబట్టి ప్రజలు గమనించి రాబోయే రోజుల్లో కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే బడుగు బలహీన వర్గ వర్గాలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి గతంలో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ పేదలకు, నిరుపేదలకు ఆనాటి భూములు కూడా పంపిణీ చేసింది. నిరుపేద ఇందిరమ్మ ఇండ్లు కూడా కట్టించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ హయాంలో. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే రాష్ట్రంలో ఎట్లా కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ మన ముఖ్యమంత్రి పాలమూరు జిల్లా వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మన ఎంపీ కూడా మహబూబ్నగర్ ఎంపీ పార్లమెంట్ పరిధిలో ఏడు కాన్స్టిట్యున్సీలో అత్యధిక మెజార్టీతో ఎంపీ మా వంశీచంద్ రెడ్డి గెలిపించాల్సిందిగా ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నా.
ఎందుకంటే చదువుకున్న వ్యక్తి, కష్టకాలంలో కింది స్థాయికి వెళ్ళి వచ్చిన వ్యక్తి కాబట్టి వారికి మన బాధలన్నీ, మన జిల్లా బాధలన్నీ తెలుసు, మన పార్లమెంట్ బాధలు తెలుసు. కాబట్టి వారన్నీ సమస్య సాల్వ్ చేయాలంటే మన మహబూబ్నగర్ M P అభ్యర్థి కూడా ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారు గెలిపిస్తుంటే మనకు న్యాయం జరుగుతుంది కాబట్టి మన పెద్ద అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే మన జిల్లాకే ముఖ్యమంత్రి కాబట్టి జిల్లాకి వెళ్ళి ముఖ్యమంత్రి వాడు ఎంపీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే కేంద్రకి వెళ్ళి నిధులు తెచ్చి మన పార్లమెంట్ అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలకు ఒకసారి విజ్ఞప్తి ఏంటంటే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ కూడా ప్రతి ఈ మహబూబ్నగర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామానికి వెళ్తాం. వెళ్ళి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తారని మొత్తం మేనిఫెస్టో పంపి ఇంటింటికి తీసి చేరవేసగా దిశగా యువజన కాంగ్రెస్ పనిచేస్తారని కూడా తెలియజేస్తూ ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డిక్లేర్ చేసినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అధిష్టానం కూడా నిన్నే రిలీజ్ చేసే కాబట్టి వారి తరపున కూడా అధిష్టానానికి మా జీవన్ రెడ్డి గారికి మంచి సౌమ్యుడు, వారికి టికెట్ ఇవ్వడం వల్ల యువజన కాంగ్రెస్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఇక్కడ గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు స్థానిక సమస్యలకు ఎలాంటి గౌరవం ఇచ్చిందో మనం ఒకసారి చూసాం. కాంగ్రెస్ పార్టీ గతంలో ఉండే ఓ ఎంపీటీసీ ఉంటే ఎంపీటీసీ గౌరవం ఉంటుండే.